మేడం, మీ పేరు, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు పద్మ మహేశ్వర్ రెడ్డి. నేను మల్కాజిగిరి పార్లమెంట్ నుంచి వచ్చాను. దాదాపు మా గెలుపు ఖాయమైపోయింది.
మూడు లక్షల మెజార్టీ కూడా.
మూడు లక్షల మెజారిటీతో ఒక బీసీ బిడ్డకు ప్రజలు కట్ట ఒక పట్టం కట్టబెట్టారు. మేము కూడా మహిళా మోర్చా నుంచి ప్రతి డివిజన్, ప్రతి బూత్ తిరిగి తిరిగినందుకు మా కష్టం ఫలించినందుకు మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. నెక్స్ట్ అంటే మా etela rajender గారు వస్తే పార్లమెంటు చాలా డెవలప్ అవుతుంది. ఢిల్లీ నుంచి కూడా చాలా ఫండ్స్ వస్తాయి, చాలా డెవలప్ అవుతుంది అనే నమ్మకం ప్రజలలో ఉంది. ఇప్పటి వరకు మర్కా మల్కాజిగిరి పార్లమెంటు నుంచి bjp అభ్యర్థి గెలుపొందలే. ఇప్పుడు ఫస్ట్ టైం గెలుపొందాడు. సెంట్రల్లో కూడా మా bjp పార్టీ రాబోతుంది కాబట్టి మా అభివృద్ధి జరుగుతుందని ప్రజలు నమ్మకంగా విశ్వసిస్తున్నారు.
సో మినిస్ట్రీ వస్తుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారా మేడం? మినిస్ట్రీ వాళ్ళంటారా?
అది మా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం అండి. పార్టీ ఎట్లా డిసైడ్ చేస్తే అట్లా ఉంటుంది. ఇప్పుడే మేము ఏం చెప్పడానికి ఉండదు.
సో ఎట్లా మేడం, అంటే మూడు లక్షల మెజార్టీ ఎక్స్పెక్ట్ చేసినంత మెజార్టీ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా?
మేము ఎక్స్పెక్ట్ చేసామండి మూడు లక్షల పైన మెజారిటీ వస్తుందని. మేము అంటే మేము ఇంటింటి గడప గడపకు తిరిగినప్పుడు ప్రతి ఒక్కరు చెప్పారు. అంటే మాకు పర్సనల్ ఎక్స్పీరియన్స్ బీ బీసీ బిడ్డకు ప్లస్ bjp మోడీ ఇది ఖచ్చితంగా మూడు లక్షల పైన పైచిలుకు వస్తుందని ప్రజలు నమ్మారు. మేము కూడా నమ్మాము. ఆ విధంగా కష్టపడ్డాము, మా కష్టం ఫలించింది.
Thank you madam.